ఒత్తిడిని ఎలా అధిగమించాలి ఒత్తిడిని అధిగమించడానికి ఎప్పుడు రెండే రెండు పరిష్కారాలు ఉంటాయి ఒకటి ఆత్మవిశ్వాసం రెండు ప్రణాళికాబద్ధమైనటువంటి జీవితం ఆత్మవిశ్వాసము అంటే నువ్వు చదువుకున్న దాని మీద నువ్వు నమ్మకం పెంచుకోవాలి నేను నాకు ఇచ్చిన సిలబస్ ఏదుందో దాన్ని బాగా చదువుకున్నాను మాస్టర్లు చెప్తున్నప్పుడు చాలా జాగ్రత్తగా విన్నాను నాకు ఏదైనా అర్థం కాకపోతే మాస్టర్ని అడిగాను ఆయన నాకు ప్రేమగా చెప్పారు ఇన్నాళ్ళు హోంవర్క్ చేశాను ఇంత నోట్స్ రాశాను ఇన్ని టెక్స్ట్ బుక్స్ చదివాను నాకు చాలా విషయాలు తెలుసు కాబట్టి ఇప్పుడు అందులోంచే పది ప్రశ్నలు ఇస్తారు అది కాకుండా ఎక్కడి నుంచో ఇవ్వరు కాబట్టి నేను తప్పకుండా వ్రాయగలను అని ముందు నీ మీద నువ్వు ఆత్మవిశ్వాసం పెంచుకుంటే నువ్వు చాలా హాయిగా ప్రశాంతంగా పరీక్షకు వెళ్ళగలుగుతావు అట్లా కాకుండా నువ్వు ఏదో భయంతో నేను చదివినవి నాకు జ్ఞాపకం వస్తాయా నేను అన్ని చదివానా నేను వదిలేసినవి ఏమైనా వస్తాయా అన్న బెంగ పెట్టుకోకుండా నీ మీద నువ్వు విశ్వాసాన్ని ముందు పొందగలగాలి రెండు నువ్వు ఇవ్వాల పరీక్ష ఉంది అంటే నిన్న రాత్రి నుంచి చదివితే నువ్వు బెంగ పెట్టుకోవాలి ఒత్తిడి పడాలి ప్రతిరోజు కూడా నువ్వు ప్రణాళికాబద్ధంగా నేను ఇన్ని గంటలకి నిద్ర లేవాలి అంటే ఖచ్చితంగా అన్ని గంటలకి నిద్ర లేవాలి నరేంద్ర మోడీ గారి తండ్రి చెప్పులు వేసుకుని వెళుతుంటే టక్ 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 ఆయనే వాడినటువంటి శబ్దం ఇది ఇంటర్వ్యూలో టక్ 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 అంత శబ్దం వినపడితే గడియారాలు దిద్దుకునేవాట నాలుగున్నర మోడీ గారి తండ్రి పెడుతున్నారని చెప్పి దామోదర్ గారు పెడుతున్నారని చెప్పి అంటే అంత ఖచ్చితంగా సమయ పాలన అలవాటు కావాలి ఇన్ని గంటలకి లేవాలంటే అన్ని గంటలకి లేవాలి ఇన్ని గంటలు నేను చదువుకోవాలంటే ఆ పుస్తకాలు కావలసినవి దగ్గర పెట్టుకుని గడి గడికి లేవడం కాకుండా చక్కగా చదువుకోవాలి అన్నం తింటే నువ్వైపోయినట్టు నీళ్లు తాగితే నువ్వైపోయినట్టు నువ్వు చదివింది నువ్వైపోవాలి అంటే అంత బాగా చదవాలి ఒక కాగితం మీదకి సూర్యరశ్మి పడితే కాగితం కావదు ఒక కుంభాకార కటకాన్ని భూతబ్దాన్ని సూర్యబింబానికి ఎదురుకుండా పెడితే ఆ కాంతి అందులోంచి వచ్చి కాగితం మీద పెడితే కొంతసేపటికి కాగితం కాలుతుంది ఎందుకంటే ఆ వేడి భూతబ్దంలోంచి ఒక చోట కేంద్రీకృతమైంది కాలింది కాగితం నువ్వు చదివితే అలా చదవాలి చదువుతున్నంతసేపు పుస్తకం ఏం చదువుతున్నావో అది నీలోకి వెళ్ళిపోవాలి భూపసభాంతరాల మన పుష్కల చతురత్వము ఆది మహాపటి శక్తి ఉందంటాడు భర్తృహరి నీకు అవసరమైనప్పుడు అలా జ్ఞాపకానికి రావాలి నువ్వు తిన్నది నువ్వెట్లా అయిపోయావో నువ్వు తాగింది నువ్వెట్లా అయిపోయావో నువ్వు చదివింది నువ్వు ఎట్లా అయిపోవాలి నీకు అలా జ్ఞాపకం ఉండాలి అలా ప్రతిరోజు చదువుకోవడం నీకు సంతోషం కావాలి చదువు భారంగా చదవకూడదు ఇట్ మస్ట్ బి అ ప్యాషన్ ఫర్ యూ ఎప్పుడు లేదా ఎప్పుడు చదువుదామని నీకు ఆసక్తి ఉండాలి ఆతృత ఉండాలి అందులో ఒక గొప్ప సంతోషం ఉండాలి అలా నువ్వు టైం మేనేజ్మెంటు డిసిప్లిన్ సెల్ఫ్ కాన్ఫిడెన్స్ నేర్చుకుంటే ఒత్తిడి అన్న మాట ఉండదు నువ్వు ధైర్యంగా ఏ పరీక్షకైనా పెడతావు ఎదుర్కొంటావు ఎప్పుడైనా ఒకసారి వైఫల్యం అనుకో కలాం గారిని తలుచుకో ఫెయిల్ అంటే ఆయన ఫెయిల్ అంటే పడిపోయాన్ని కాదు ఫస్ట్ అటెంప్ట్ ఇన్ ఎఫ్ఏఎల్ చేశారు ఇది మొదటిసారి పొరపాటు తెలిసినది మళ్ళీ చేతిలో మట్టి మూత కింద పడితే భూమిని అంటుకుంటుంది బంతి పడితే పైకి లేస్తుంది అలా పైకి లే తప్ప బెంగ పెట్టుకోకు ఇక పైన అన్ని విజయ పరంపరలతో కొనసాగు శుభం భూయాత్